శివ శివమూర్తి గణనాథ శివుని.
ఆయుష్మూర్తస్తు ధూపం దర్శయామి, దీపం దర్శయామి, ధూప దీప నైవేద్యం నమస్కారం సమర్పయామి. పూతో నీళ్ళు తీసుకొని నాలుగు దిక్కులు నీళ్ళు. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ, ఆకాశం మీద, నెత్తి మీద, పూజ సామగ్రి మీద, గణపతి మీద. ఓం తూర్పు దిక్పాలః, ఉత్తర దిక్పాలః, దక్షిణ దిక్పాలః, ఊర్ధ్వ దిక్పాలః, ఆత్మ సంప్రక్ష, దేవత సంప్రక్ష, పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమో నమః. ఆయుష్మూర్తస్తు ముహూర్తస్తు తదంగత్వేన. అక్కడ గణపతి గౌరవ కలశం ఉంటుంది కదా, ఆ పువ్వుతోని పసుపు కుంకుమ అక్షత రెండు మీద వేయండి. రెండోది అక్కడ గణపతి గౌరమ్మ. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యస్య దేవకథం ప్రసదాం ప్రసదా విఘ్నాన్ విఘ్నప్తదృష్టినమస్తే వ్యాసం వసిష్ఠం క్షేత్ర ప్రత్పకల్పిషం ప్రసభ్యం వందే శతకాంతపోనిధి. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో బ్రహ్మణ్యే వాసిష్ఠాయ నమో నమః. ఆదికాయ శుద్ధాయ పరమాత్మనే తదేక రూపాయ విష్ణు విష్ణువే ఓం నమో విష్ణువే ప్రవిష్ణువే ఆయుష్ మూర్తస్తు ముహూర్తస్తు. పసుపు కుంకుమాక్ష పుష్పం పూజ ధూపం మంగళం నీరాజనం సమర్పయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. హస్తపదే ద్విపద సప్తపద నవపద గౌరీభ్యో నమో నమః. ఆవాహయామి ధ్యాయామి స్థాపయామి పూజయామి. ధూపం దీపం నైవేద్యం సమర్పయామి. మంగళం నీరాజనం సమర్పయామి. ఓం అందరం ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఆయుష్మూర్తస్తు ముహూర్తస్తు. బోలో గజానన మహారాజ్ కీ జై. అక్షతలు వేస్తున్నారు. అందరం లేచి ముద్ద పట్టుకోండి, పసుపు పట్టుకోండి, పువ్వులు పట్టుకోండి, మర్చిపోండి, మంచి పట్టుకోండి కావాలని.
నువ్వు గటు వైశాలి, గటు పోయి గటు. అట్లా దగ్గరికి పోయి మంచిగా గణపతి మంచిగా రా. 2 నిమిషాలు.
అంతే. కలశం పట్టుకోండి, కలశం కట్టుకోండి. ముగ్గురు ఒక్క పర్లేదు. పసుపు అన్నట్టు కుంకుమ, గంధం, చక్కెర, పువ్వులు అన్ని పట్టుకోండి. కుంకుమ అన్ని పట్టుకోండి. మంచుకోండి, మంచుకోండి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఆవాహయామి. ధ్యానం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ విఘ్నోపశాంతయే. ధ్యాయేత్ గజాననం దేవం సప్తపాశం సన్నిభం చతుర్భుజం మహాకాయం సర్వవర్ణాభూషితం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ధ్యాయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. అత్ర గచ్చతి గత్తం సురాస్తం శ్రీశ్వరః అనాథనాథ సర్వజ్ఞం దోషసంభవః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఆవాహయామి. అక్షతల పూలు ఏముందో చల్లండి మీరు. ఆవాహయామి. గిట్ల కట్టు కావద్దు, ఇట్లా తలకాయ కట్టు కావద్దు, అట్లా కట్టు కావద్దు. తలకాయ కట్టితే ఏం రాదు, అవునా? మంచిది రాదు, లాభం లేదు. కావద్దు, ఇట్లా పట్టుకొని కదలదు, కెమెరా కదలదు. అట్లనే తీరా, మళ్ళీ బంద్ చేయి. మళ్ళీ ఆసనం సమర్పయామి. సింహాసనానికి పసుపు, కుంకుమ, అక్షతలు చేతులు చల్లండి. నీళ్ళు చల్లండి. ఓం మౌక్తికే పుష్పరాగస్య నానారత్నైర్విరాజితः రత్నసింహాసనం చాలపీఠ ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఆసనం సమర్పయామి. మీ చేతిలో నీళ్లు ఉన్నాయి కదా, నీళ్లు స్వామివారి పాదాలు చల్లండి. రెండు పాదాలకు, రెండు పాదాలకు. గజాంకం నమస్తుభ్యం సర్వభీష్టప్రదాయక భక్తం పాద్యం మాయదత్తం గృహాణ శ్రీరామ. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. పాద్యం సమర్పయామి. చేతులు చల్లండి, నా చేతులు నీళ్ళు చల్లండి, నీళ్ళు నా చేతులు చల్లండి. గౌరీపుత్ర నమస్తుభ్యం శంకర ప్రియనందన గృహాణ మాయదత్తం గంధపుష్పాక్షతైర్నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే సమస్థితః మనసస్థిర్మాతగణాధిపః కుక్ష సరస్వతి గంగా చ యమునా చ కృష్ణ సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. ఓంకార నిక్షిప్య అలా ఓం అని రాయండి. నీళ్ళలో ఓంకారం రాయండి. ఓంకారం నీళ్ళలో రాయండి. ఓంకార నిక్షిప్య, ఓంకారం నిక్షిప్య కలపండి. ఏదైనా కలిపేసి నీళ్ళు కలిపేసి పసుపు, కుంకుమ, అక్షతలు, చక్కెర, పూలు అన్నీ ఆవాహయామి, ధ్యాయామి, స్థాపయామి, పూజ అపవిత్ర పవిత్ర సర్వకృత్య పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమో నమః. ధూపం దర్శయామి, దీపం దర్శయామి. మంగళం నీరాజం సమర్పయామి. ధూపం ఊదుబత్తులు దీపం చేయండి. ఆ కలశం మొత్తాన్ని ధూపం దర్శయామి, దీపం దర్శయామి, ధూప దీప. అక్కడ ఊదుబత్తులు ఉన్నాయమ్మా, మీ ముట్టే బిడ్డ మంచిగా ఉన్నాయమ్మా. తిప్పండి, ముద్ద చుట్టూ తిప్పండి అమ్మా. ధూపం దీపం దర్శయామి. చక్కెర వేయండి. చక్కెర నివేదన సమర్పయామి. నైవేద్యం సమర్పయామి.
బంద్ చేయి. మళ్ళీ అక్కడికి.
నమస్తే శ్రీ మహాగణపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రం సమర్పయామి. అక్షత వస్త్రం అక్షతాం సమర్పయామి. రక్తవస్త్రం ప్రయుచ్ఛాం దేవాయోగిత మంగళం శుభప్రదం గృహాణం లంబోదరాత్మజ. ఓం శ్రీ మహాగణపతయే నమః. వస్త్రేణ సమర్పయామి. యజ్ఞానికి అక్షతలే. అలాంటి బ్రహ్మసూత్రం చ చల్లండమ్మా. నమన్నప్పుడు స్వామి మీద పడాలి. అయ్యా, మీరు భక్తి పెట్టండి. నమన్నప్పుడు స్వామి మీద పడాలి. అక్షతలు కానీ పువ్వులు కానీ చూసుకోండి. అక్షతలు మూడు వేయాలి, పువ్వులు ఐదు వేయాలి.
మూడు
అక్షతలు, పువ్వులు ఐదు. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పుష్పాన్ సమర్పయామి. మీ దగ్గర పూలన్నీ చల్లండి దేవుడి మీద. అక్షతలు పూలు రెండు చేతులు పట్టుకొని స్వామి వేయండి. ఎట్లా చూడాలి, ఎక్కడ పడుతున్నాయి వేయండి. విఘ్నేశ్వరుడు వేయండి. కింద పడ్డ పూలు మీరు తీసుకోవాలి. పూజ చేద్దాం. మొత్తం ఆయన నెత్తి దగ్గర వాడాలి, చేతుల మీద.
రెండు దోశలు అక్షంతలు, అక్షంతలు యజ్ఞమంతం చల్లండి. లేదు లేవు కదా అక్షంతలు, పూలు అక్షంతలు ఏముంది మీకు చెప్తున్నా, అక్షంతలు చల్లమంటున్నామ్మా. గంధం చల్లండి. చందనాగర కర్పూరం కస్తూరి కుంకుమాన్వితం విలేపనం సురసృష్టం ప్రీత్యర్థభూతం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గంధం సమర్పయామి. గంధం చల్లండి. గుడ్. ఇది ఎట్లా పోయింది? బంద్ చేయి. చేతుకు ముఖానికి తొండానికి నీళ్ళు మూడు సార్లు. అనాథనాథ సర్వజ్ఞం వీరానారాయణ పూజిత గురః మానదేవ తుభ్యం తత్తమాయ ప్రభు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఆచమ్యం సమర్పయామి. పాలు పెరుగు పంచామృతాభిషేకం సమర్పయామి. అక్షతం సమర్పయామి. ఇగో మీ పువ్వులు కింద పడితే దగ్గర పెట్టి అందరు తీసుకెళ్తారు. అందరూ అక్కడ గుర్తుకు పెట్టండి. మీ పడ్డ పువ్వులు అవి మీకు అందరికి పనిచేస్తాయి. మీ దేవుని మీద పడ్డాయి అవి మనకు. నమస్కారం సమర్పయామి. అక్షరం సమర్పయామి. పసుపు కుంకుమ అక్షత చక్ర అన్నేసారండి. అవన్నీ కింద పెట్టి అక్షతలు పువ్వులు పట్టుకోండి. అక్షతలు పువ్వులు. నమస్కారం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. అక్కడ ముఖేష్ కదా కొద్దిగా ఆగుతున్నాను. నాకు చెప్తా. ముఖేష్ అక్కడ గురుణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరావణ. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. మంగళం నీరాజనం సమర్పయామి. చెప్పారా?
శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. చేతులార సేవ చేతు గణనాథ, నిన్ను చిత్తమార మొక్కుకుందు గణనాథ. చేతులార సేవ చేతు గణనాథ, నిన్ను చిత్తమార మొక్కుకుందు గణనాథ. గణనాథ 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 గణనాథ.
శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. ఆకులలములే నీకు పూజలు, బియ్యపుండ్రాళ్లే నైవేద్యాలు. ఆకులలములే నీకు పూజలు, బియ్యపుండ్రాళ్లే నైవేద్యాలు. పాలవెల్లిలో నిండు కొలువులు, గరిక పరకలే కైంకర్యాలు. పాలవెల్లిలో నిండు కొలువులు, గరిక పరకలే కైంకర్యాలు. సులభం నీ సేవ సిరులకు అది త్రోవ. సులభం నీ సేవ సిరులకు అది త్రోవ. చవితికి నీ పూజ ఘనమో గణరాజ. జై గణనాథ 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 గణనాథ. జై శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. జై జై. పార్వతి మలచిన పసిడి దేవరా, పశుపతి నిలిపిన సిరుల దొర. పార్వతి మలచిన పసిడి దేవరా, పశుపతి నిలిపిన సిరుల దొర. కైలాసంలో యువరాజా, కైవల్యమిచ్చే సురభూజ. కైలాసంలో యువరాజా, కైవల్యమిచ్చే సురభూజ. ఎలుకపై ఊరేగే ఏలికవో సామి, అరెరెరెరె ఎలుకపై ఊరేగే ఏలికవో సామి, ఎరుకను కలిగించే హృదయాంతర్యామి. జై గణనాథ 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 గణనాథ. శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. జై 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 మహాగణపతి మహాగణపతి గణనాథ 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 గణనాథ. జై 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 గణనాథ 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 గణనాథ. ఏ ఏ ఏ ఏ ఏ ఏ గణనాథ. శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. చేతులార సేవ చేతు గణనాథ, నిన్ను చిత్తమార మొక్కుకుందు గణనాథ. చేతులార సేవ చేతు గణనాథ, నిన్ను చిత్తమార మొక్కుకుందు గణనాథ. గణనాథ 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 గణనాథ. శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ.
ఆకులలములే నీకు పూజలు, బియ్యపుండ్రాళ్లే నైవేద్యాలు. ఆకులలములే నీకు పూజలు, బియ్యపుండ్రాళ్లే నైవేద్యాలు. పాలవెల్లిలో నిండు కొలువులు, గరిక పరకలే కైంకర్యాలు. పాలవెల్లిలో నిండు కొలువులు, గరిక పరకలే కైంకర్యాలు. సులభం నీ సేవ, సిరులకు అది త్రోవ. సులభం నీ సేవ, సిరులకు అది త్రోవ. చవితికి నీ పూజ ఘనమో గణరాజ. జై గణనాథ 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 గణనాథ. జై శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. జై జై. పార్వతి మలచిన పసిడి దేవరా, పశుపతి నిలిపిన సిరుల దొర. పార్వతి మలచిన పసిడి దేవరా, పశుపతి నిలిపిన సిరుల దొర. కైలాసంలో యువరాజా, కైవల్యమిచ్చే సురభూజ. కైలాసంలో యువరాజా, కైవల్యమిచ్చే సురభూజ. ఎలుకపై ఊరేగే ఏలికవో సామి, అరరరరర, ఎలుకపై ఊరేగే ఏలికవో సామి, ఎరుకను కలిగించే హృదయాంతర్యామి. జై గణనాథ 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 గణనాథ. శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. జై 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 మహాగణపతి మహాగణపతి.
గణనాథ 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 గణనాథ. జై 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 గణనాథ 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 గణనాథ. ఏ ఏ ఏ ఏ ఏ ఏ గణనాథ. శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. చేతులార సేవ చేతు గణనాథ, నిన్ను చిత్తమార మొక్కుకుందు గణనాథ. చేతులార సేవ చేతు గణనాథ, నిన్ను చిత్తమార మొక్కుకుందు గణనాథ. గణనాథ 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 గణనాథ. శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. ఆకులలములే నీకు పూజలు, బియ్యపుండ్రాళ్లే నైవేద్యాలు. ఆకులలములే నీకు పూజలు, బియ్యపుండ్రాళ్లే నైవేద్యాలు. పాలవెల్లిలో నిండు కొలువులు, గరిక పరకలే కైంకర్యాలు. పాలవెల్లిలో నిండు కొలువులు, గరిక పరకలే కైంకర్యాలు. సులభం నీ సేవ, సిరులకు అది త్రోవ.
సులభం నీ సేవ, సిరుల కొద్ది త్రోవ, చవితికి నీ పూజ ఘనమో గణరాజ. జై గణనాథ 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 గణనాథ. జై శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. జై జై.
శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ.
పార్వతి మలచిన పసిడి దేవరా, పశుపతి నిలిపిన సిరుల దొర. పార్వతి మలచిన పసిడి దేవరా, పశుపతి నిలిపిన సిరుల దొర. కైలాసంలో యువరాజా, కైవల్యమిచ్చే సురభూజ. కైలాసంలో యువరాజా, కైవల్యమిచ్చే సురభూజ. ఎలుకపై ఊరేగే ఏలికవో సామి, అరెరెరెరె, ఎలుకపై ఊరేగే ఏలికవో సామి, ఎరుకను కలిగించే హృదయాంతర్యామి. జై గణనాథ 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 గణనాథ. శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ.
శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ.
జై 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 మహాగణపతి మహాగణపతి. గణనాథ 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 గణనాథ. జై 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 గణనాథ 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 గణనాథ. ఏ, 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 గణనాథ.
ప్రతి సంవత్సరం నవరాత్రి ఉత్సవాలు దోంచంద రెడ్డి సంఘంలో జరుపుకుంటాం. అదేవిధంగా రెడ్డి సంఘం తరఫున రెడ్డి యూత్ సభ్యులు గత 20 సంవత్సరాల నుంచి నడిపిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం జరిగింది. మరి ఆ భగవంత్ విఘ్నేశ్వరుడు మరి మా విఘ్నములను పారదోలి ఆ అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో ఊరు గ్రామ ప్రజలందరినీ కాపాడాలని కోరుకుంటూ జై విఘ్నేశ్వర మహారాజ్. జై.
గణేష్ మహారాజ్కి మాది దోంచంద గ్రామం, ఎర్రగట్ల మండలం, నిజామాబాద్ డిస్ట్రిక్ట్.
జై.
మేము గత 20 సంవత్సరాల నుండి రెడ్డి యూత్ కోనరెడ్డి ఆధ్వర్యంలో రెడ్డి యూత్ తరఫున గణపతి పెట్టడం జరుగుతుంది. ప్రతి ఇయర్ అన్నదానం జరుగుతుంది. ప్రతి సంవత్సరం నవరాత్రోత్సవాలు జరుపుకుంటాం. గణపతి పండుగ వచ్చిందంటే మాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. దోంచంద గ్రామంలో గ్రామ ప్రజలందరూ ఆనందంగా ఉంటారు. ఇట్టి రెడ్డి యూత్ ఆధ్వర్యానికి అన్నప్రసాద దాత మా బావ లింగారెడ్డి గారు ఈరోజు అన్నప్రసాద దాతగా అన్నం ప్రసాదం, అన్న సత్రం జరిపించడం జరిగింది.